రాజకీయాల్లో ఒక్కోసారి ఒకే ఒక్క ట్వీట్ మొత్తం సీన్నే మార్చేస్తుంది కదా. వైఎస్సార్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి హిందుత్వం గురించి చేసిన ఒకే ఒక్క ట్వీట్ ఇప్పుడు సరిగ్గా అదే పని చేసింది. సడన్గా వచ్చిన ఈ మార్పు వెనక అసలు కథేంటి? ఇది నిజంగా సిద్ధాంతమా, లేక పక్కా రాజకీయ ఎత్తుగడ? ఈరోజు మన విశ్లేషణలో దీని గురించే లోతుగా చూద్దాం.
ఒక్కసారి ఈ పదాలు చూడండి. హిందూ మతంపై కుట్రలు, మత మార్పిడులపై కమిటీ, హిందువుల ఐక్యత. వైఎస్సార్సీపీకి చెందిన ఒక సీనియర్ నాయకుడి నుండి ఇలాంటి మాటలు రావటమే అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఈ రాజకీయ పజిల్లో మన ముందున్న first and most important clue ఇదే. మరి ఇక్కడ మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఒక్కటే. ఈ హిందుత్వ నినాదం ఆయనలో నిజంగా వచ్చిన మార్పా, లేక కేవలం అధికారం కోసం, అవసరాల కోసం వేసిన ఒక క్యాలిక్యులేటెడ్ పొలిటికల్ మూవా? ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
ఈ మొత్తం చిత్రాన్ని స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకోవటానికి మనం ఈ ఆరు ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. ఆ ట్వీట్ వెనుక ఉన్న అసలు వ్యూహం ఏంటి? బీజేపీ ఎందుకు వెనకడుగు వేసింది? కాకినాడ పోర్ట్ కేసు కథేంటి? ఆయన గతం ఏం చెబుతోంది? భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇలా ప్రతి అంశాన్ని చూద్దాం.
ముందుగా ఈ ట్వీట్ను ఊరికే చేసిన ఒక ప్రకటనగా చూడలేం. ఇది చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీకి పంపిన ఒక సిగ్నల్ అన్నమాట. ఎందుకంటే ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎప్పుడూ హిందుత్వ కార్డును ఇంత బలంగా వాడిన దాఖలాలు లేవు. ఇది ఆయన పాత పద్ధతికి పూర్తిగా భిన్నం. అందుకే రాజకీయ విశ్లేషకులు దీన్ని సిద్ధాంతపరమైన మార్పుగా చూడటం లేదు. వారి దృష్టిలో ఇది జస్ట్ బీజేపీ డోర్ కొట్టడానికి ఒక ఎంట్రీ పాస్ లాంటిది. ఆ పార్టీ దగ్గరికి వెళ్లాలంటే ఈ హిందుత్వ ముసుగు వేసుకోవడం తప్పనిసరి అని ఆయన భావించినట్టు కనిపిస్తోంది. అయితే కథలో ట్విస్ట్ ఇక్కడే ఉంది. విజయసాయిరెడ్డి బీజేపీ వైపు అడుగులు వేస్తున్నా ఆ పార్టీ మాత్రం డోర్స్ పూర్తిగా తెరవలేదని వార్తలొచ్చాయి. ఇంతకీ బీజేపీ ఎందుకు వెనకడుగు వేసింది?
సరే, బీజేపీ ఎందుకు వెనక్కి తగ్గిందనే దానికి కొన్ని కారణాలు వినిపిస్తున్నాయి. ఆయన ప్రొఫైల్పై పూర్తి క్లారిటీ లేకపోవటం, సోషల్ మీడియాలో ఆయనకున్న కాంట్రవర్షియల్ హిస్టరీ, మిత్రపక్షాలైన టీడీపీ, జనసేన నుండి గట్టి వ్యతిరేకత, వీటన్నింటికీ మించి పాత కేసుల నీడ, ఇవన్నీ కలిసి ఆయన్ని ఒక రిస్కీ క్యాండిడేట్గా మార్చాయన్నమాట.
పార్టీలో చేరిక కష్టమని తెలియగానే టాపిక్ మారిందట. సరే, పార్టీలోకి తీసుకోకపోయినా పర్లేదు, కనీసం నా కేసుల సంగతైనా చూడండి అన్నట్టుగా ఒక ప్రతిపాదన తెరపైకి వచ్చిందని చెప్తున్నారు. అంటే పొలిటికల్ ఎంట్రీ నుండి ఫోకస్ లీగల్ ప్రొటెక్షన్ వైపు షిఫ్ట్ అయిందన్నమాట. కానీ ఆ ప్రతిపాదనకు కూడా ఫుల్ క్లియరెన్స్ రాలేదు. అన్ని కేసులు కాదు, కేవలం అరబిందోకి సంబంధించినవి మాత్రమే చూస్తామని చెప్పారట. ఈ అరబిందో అనే పేరే మనల్ని నెక్స్ట్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్కి తీసుకెళ్తుంది. రైట్, ఇప్పుడు ఈ కాకినాడ పోర్ట్ కేసు సంగతేంటో చూద్దాం. ఎందుకంటే ఈ మొత్తం ఎపిసోడ్లో ఇదే గేమ్ చేంజర్ అయ్యుండొచ్చు.
ఫస్ట్ ఈ వివాదం స్కేల్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి ఈ నంబర్ చూడండి. సుమారు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇది కాకినాడ పోర్ట్ అసలు విలువని అంచనా. ఇంత భారీ ఆస్తి చుట్టూ వివాదం జరగడం పెద్ద విషయమే కదా. అయితే ఆ పోర్టును అరబిందో రియాల్టీ కేవలం పదిహేను వందల కోట్లకే కొనుగోలు చేసిందని ఆరోపణలొచ్చాయి. అంటే మధ్యలో తేడా ఎంత? దాదాపు పంతొమ్మిది వందల కోట్లు. ఈ భారీ వ్యత్యాసం వల్లే అసలు ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఇక్కడ టైమింగ్ చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూ రైజ్ చేయడం, మీడియాలో పెద్ద దుమారం రేగడం, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవ్వడం, ఆ వెంటనే విజయసాయిరెడ్డి పార్టీ మారే ప్రయత్నాలు చేయడం, ఆ తర్వాత ఉన్నట్టుండి ఆ కేస్ వార్తల్లో లేకుండా పోవడం, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగాయో గమనించండి. మరి ఇప్పుడాయన కొత్తగా అందుకున్న ఈ హిందుత్వ నినాదం ఎంతవరకు నిజం? దీన్నర్థం చేసుకోవాలంటే గతాన్ని, వర్తమానాన్ని పక్కపక్కన పెట్టి చూడాలి. అప్పుడెలా ఉన్నారు, ఇప్పుడెలా ఉన్నారు? ఇదే అసలు విషయం. రెండువేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో అంతర్వేది రథం దగ్ధం, రామతీర్థం ఘటన లాంటివి జరిగినప్పుడు, రాష్ట్రంలో రెండు వందలకు పైగా ఆలయాలపై దాడులు జరిగాయని రిపోర్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు మౌనంగా ఉన్నారు. కాని ఇప్పుడు అధికారం చేతులు మారగానే ఒక ట్వీట్తో హిందూ ధర్మ రక్షకుడిలా మాట్లాడుతున్నారు. ఈ తేడానే అసలు కదేంటో చెప్పేస్తోంది కదా. సరే, ఇదంతా బాగానే ఉంది. మరి భవిష్యత్తేంటి? బీజేపీతో ఈ కొత్త బంధం ఎంతకాలం నిలుస్తుంది? ఇది నమ్మదగిన పొత్తేనా? విజయసాయిరెడ్డికి ఆయన మాజీ నాయకుడు జగన్కి మధ్యున్నది చాలా కాంప్లికేటెడ్ రిలేషన్షిప్ అంటారు. ఒకరి బలహీనతలు ఒకరికి బాగా తెలుసు. అందుకే రేపు పొలిటికల్ సీన్ మారితే ఆయన తిరిగి పాతగూటికి వెళ్లరని గ్యారంటీ ఏమీ లేదు. అంటే ఇప్పుడు బీజేపీ వైపు చూపిస్తున్న ఈ లాయల్టీ కేవలం ప్రస్తుత అవసరాల కోసమేనని అనుకోవచ్చు. సరే, ఈ మొత్తం కథను చూశాక మనకి ఏమర్థమవుతోంది? ఫైనల్గా మనం ఏం నేర్చుకోవాలి? ఫైనల్ పాయింట్ ఏంటంటే, పార్టీలు మారొచ్చు, ట్వీట్లు మారొచ్చు, కానీ రాజకీయ నాయకుల చర్యల వెనక ఉండేది మాత్రం పక్కా పొలిటికల్ ఎజెండా, టైమికి తగ్గట్టుగా మారే ప్రయోజనాలు మాత్రమే. విజయసాయిరెడ్డి చర్యలు దీనికొక ఉదాహరణ మాత్రమే. ముగించే ముందు రాజకీయాల్లో ఎప్పుడూ చెప్పే ఒక మాట గుర్తుచేసుకుందాం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులుండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఉండేవి శాశ్వత ప్రయోజనాలు మాత్రమే. విజయసాయిరెడ్డి ఎపిసోడ్ ఈ మాటకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇది ఒక వ్యక్తి కథ మాత్రమే కాదు, మన కళ్ల ముందు జరుగుతున్న పాలిటిక్స్ ఎలా పనిచేస్తాయో చెప్పే ఒక పాఠం.